సింగరేణి సంస్థను ఆర్థికంగా సర్వనాశనం చేసింది టీఆర్ఎస్ టీబీజీకేసీఎన్ అని INTUC central committee chief vice president Dharmapuri విమర్శించారు. ఈ మేరకు RG3 division OCP2లో ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో వారు మాట్లాడారు. సింగరేణి సంస్థ కార్మికుల హక్కుల పరిరక్షణకు కృషి చేసే ఏకైక యూనియన్ కేవలం ఐఎన్టీయూసీ మాత్రమేనని అన్నారు. టీబీజీకే సింగరేణిలో అధికారంలో ఉన్నన్ని రోజులు ఆ యూనియన్కు చెందినటువంటి నాయకులు మస్టర్లు పడి గన్నుల మీద తిరగడం తప్ప చేసింది ఏమీ లేదని అన్నారు. సింగరేణిలో ఐఎన్టీయూసీ యూనియన్ గెలవగానే రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేశామని అన్నారు.
ఉన్నప్పుడు 65,000 మంది ఉంటే ఇవాళ 42 మందికి దిగిపోయింది. అంటే మేము మెడికల్ అన్ఫిట్ల ద్వారా 18,000 మందిని పెట్టించడం అని ఘనత చెప్పుకుంటారు, సిగ్గుండాలి. మేము కొత్త ఎంప్లాయ్మెంట్ తెచ్చినాం. మా యూనియన్ రాగానే పెద్దలు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మన రాజ్యాంగ నిర్మాత ఏదైతే సచివాలయం దగ్గర ఉన్నదో అంబేద్కర్ సాక్షిగా ఆనాడు పెద్దలు జనక్ ప్రసాద్ గారు, శ్రీధర్ బాబు గారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మన అందరు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కోల్పేట ఎమ్మెల్యే సమక్షంలో 35 ఏళ్ళ వయసు పిల్లలు 40 ఏళ్ళకు వచ్చిన ఆనాడు మీ చేయబట్టి గడ్డాలు మీసాలు పెరిగినాయి. వాళ్ళ పరిస్థితి ఏందని అడిగినాం. ఈ 200-300 కుటుంబాలు రోడ్డున పడ్డాయి సార్, వీళ్ళు చేయబట్టి వీళ్ళకు ఉద్యోగాలు ఇప్పియాలా, ఖచ్చితంగా వీళ్ళను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదంటే రేవంత్ రెడ్డి గారు వెంటనే అర్థం చేసుకొని ఆ పిల్లలను ఇంకా 172 మంది పిల్లలను జూనియర్ అసిస్టెంట్లను 400 మంది పెండింగ్లో ఉన్న కార్మిక నియామకాల వాళ్ళ పిల్లలు అందరికీ కలిసి వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళందరికీ ఆఫీస్ ఆర్డర్లు ఇచ్చిన మాట నిజం కాదా అని నేను మనవి చేస్తా ఉన్నాను. మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. ఇంకొక మాట, ఏదైతే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు గారు, ఇప్పుడు మన పెద్దపల్లి జడ్పీ చైర్మన్, మాజీ చైర్మన్, ఆయన అన్నాడు ప్రెస్ మీట్ పెట్టి, మీకు ఇక్కడనే గుర్తుందో పేపర్లలో మీడియాలలో అంతటా వచ్చింది, మీరు దరిదాపు చూసి ఉంటారు చదువుకున్న వాళ్ళు. ఏమన్నాడా, ఈ తెలంగాణ బొగ్గుగని చేసిన కార్మిక సంఘం చేసిన అవినీతి నాయకుల వల్లనే వీడు ఓడిపోయారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం లేదు, రద్దు రద్దు అని చెప్పిన మాట నిజము కాదా అని నేను అడుగుతా ఉన్నా.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు గడ్డం తిరుపతి యాదవ్, దాసు, బ్రాంచ్ కార్యదర్శి సత్రం సమ్మయ్య, ఫిట్ కార్యదర్శులు రామిన్ల మనోహర్, కేఎన్ చారి, కొమరయ్య, కుమార్, రాజ్కుమార్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.